రేపే ఎంతో శక్తివంతమైన పౌర్ణమి. ఈ పౌర్ణమి సామాన్యమైనది కాదు, చాలా పవర్ఫుల్, అలాగే కాకుండా చాలా శక్తివంతమైనది అని మనకు పండితులు చెబుతున్నారు. ఎందుకంటేనండి రేపు మనకు పౌర్ణమి గురువారం, అలానే కాకుండా ఏంటంటే గురుపుష్య యోగం, చాలా అదృష్టంతో వచ్చిన పౌర్ణమి అని చెప్పొచ్చు. ఇలాంటి పౌర్ణమిని వదులుకోకుండా చక్కగా మీరేంటంటే కనుక తొమ్మిది మిరియాలతో ఈ పరిహారం ఆచరించండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలు, మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. మీ ప్రతి సమస్యకు కూడా పరిష్కారం లభించడానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. అసలు మిరియాలతో ఏ పరిహారం చేస్తే మనకు ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని మీరు పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పౌర్ణమి తిథి అనేది మనకు చాలా శక్తితో కూడి వస్తుంది కాబట్టి ఈ రోజున మీరు ఏ పనిని చేసినా సరేనండి మీకు మంచి శుభ ఫలితం వస్తుంది. ఎందుకంటే రేపు గురువారంతో కూడి పౌర్ణమి, గురుపుష్యయోగం, ఇలాంటి రోజు మరలా రాదు అని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే ఇంతటి అదృష్టమైన ఈ రోజున కనుక మనం మిరియాల పరిహారము చేసుకుంటే అనేక రకాల కష్టాల నుంచి మనం బయటపడగలుగుతాము. అనేక రకాల సమస్యల నుంచి కూడా మనం బయటికి రావటానికి చక్కగా అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. మనం ఏంటంటేనండి చాలా వరకు కూడా ఎన్నో రకాల బాధలు ఇబ్బందులను మనం ఎదుర్కొంటాము. ఎన్నో రకాలుగా కూడా మనం బాధపడుతూ ఉంటాము. అసలు ఏం చెయ్యాలో అర్థం కాదు. మన కష్టాలను మనం ఎలా తొలగించుకోవాలో కూడా తెలియక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా కొన్ని సిచ్యువేషన్స్లో. అలాంటప్పుడు మీరు ఏంటంటే కనుక చక్కగా అండి ఈ పౌర్ణమి తిథి రోజున చక్కగా ఆరు దాటిపోయిన తర్వాత తొమ్మిది మిరియాలతో ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారం ఆచరించండి. తప్పకుండా మీ జీవితం అనేది మారిపోతుంది. మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే దాని నుంచి మీరు బయటపడటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. ఇంకొకటి ఏంటంటే కనుకనండి మనకు అంటే ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టకరమైన పౌర్ణమి కాబట్టి ఈ పౌర్ణమి తిథి రోజున మనం ఏ పని చేసినా, ఇదనే కాదు ఇంకా మీరు ఏ పని చేసినా సరే మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఎందుకంటే పౌర్ణమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. ఖచ్చితంగా ఏంటంటే ఈరోజు ఉదయాన్నే లేయండి, అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి చక్కగా ఇంటి కార్యక్రమాలన్నీ చేసుకుని తలస్నానము చేసి ఉతికిన బట్టల్ని ధరించి ఆ తర్వాత లక్ష్మీదేవికి ఆవు నేతితో దీపం పెట్టండి. దీపం లక్ష్మీదేవి రూపంగా భావించబడుతుంది కాబట్టి ఈ రోజున కనుక దీపం పెట్టుకుంటే అదృష్టము ఐశ్వర్యము కూడా కలుగుతుంది. అలాగే కాకుండా సర్వదరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి మీరు ఏ పని చేయకపోయినా అమ్మవారిని పూజించకపోయినా ఈరోజు ఒక దీపమైనా సరే లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి మిరియాల పరిహారం చేయండి. ఉదయం అంటే మీరు ఉదయం పూట ఈ పరిహారం చేస్తే పెద్దగా ఫలితాలు అయితే రావు, కానీ సాయంత్రం పూట అంటే ఆరు దాటిపోయిన తర్వాత చక్కగా ఈ మిరియాల పరిహారం అనేది చెయ్యండి. అసలు మిరియాలతో మనం ఏం చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. గుర్తుపెట్టుకోండి, మిరియాలు మనకు ఉండే అనేక రకాల దరిద్ర బాధల్ని తీసేస్తాయి. మిరియాలు చాలా అద్భుతంగా ఫలితాలను ఇస్తాయి. మిరియాలు చూడటానికి నలుపు రంగులో ఉంటాయి కాబట్టి మానవ శరీరంపై భూత పేత పిశాసాలు అలానే కాకుండా ఏదైనా చెడుగాలి ఉన్నట్టయితే దాన్ని తీసేయటానికి కూడా ఈ మిరియాల పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. మనకు ఏంటంటేనండి చాలా వరకు కూడా మనం కొన్ని నమ్ముతూ ఉంటాం కదా, కొంతమంది మూఢనమ్మకాలు అనుకుంటారు, కానీ కొంతమంది ఏంటంటే అవి నిజంగానే జరుగుతాయని భావిస్తూ ఉంటారు. ఏంటంటేనండి మనకు చాలా వరకు కూడా ఇబ్బంది కలుగుతూ ఉంటుందన్నమాట. మనకేంటంటే అమావాస్య పౌర్ణమిలు వస్తే ఏంటంటే ఏదో అంటే శరీరం పైకి వచ్చి చాలా వరకు కూడా ఇబ్బంది కలిగించటం, అసలు కూడా శరీరం సహకరించకపోవటం, ఏదేదో జరిగిపోవటం, చాలా వరకు కూడా ఆందోళన, భయము, భుగులు ఇవన్నీ కూడా ప్రారంభమవుతూ ఉంటాయి. కొంతమంది కొంతమందికి ఏంటంటే ఇంట్లో విపరీతంగా గొడవలు జరగటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక ఈ మిరియాల పరిహారం చేయండి. ఒకవేళ మీకు చెడు కలలు వస్తున్నా, కలల్లో సర్పాలు పదే పదే మిమ్మల్ని కాటేస్తూ అంటే కలలు పడుతున్నా, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఏదైనా మిమ్మల్ని అంటే ఇబ్బందికి మీరు కలలో గురవుతున్నా, అలానే కాకుండా నిద్ర పట్టకుండా చాలా వరకు కూడా అండి నరకం అనుభవిస్తున్నా సరే ఈ పనిని చేసుకోండి, అవన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే రేపు వచ్చే పౌర్ణమి ఎంత పవర్ఫుల్ అంటే కనుక ఈ రోజు ఏదైనా సరే మన్ అంటే కొత్త మంత్రాన్ని సాధన చెయ్యాలన్నా, కొత్త మంత్రాన్ని నేర్చుకోవాలన్నా ఈరోజు అంటే గురుపుష్య యోగము చాలా అద్భుతమైన రోజు. దేవతలు భూలో అంటే భూమి మీదికి వచ్చే రోజు, దేవతలు దేవుళ్ళు భూమి మీదికి వచ్చే రోజు అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ మిరియాల పరిహారం అనేది చెయ్యండి, ఖచ్చితంగా మీకు ఫలితం వస్తుందన్నమాట. మీ ఇబ్బంది అనేది తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. మీపై ఏదైతే చెడు ఉంటుందో మీ శరీరంపై దాని నుంచి మీకు విముక్తి కలిగించటానికి ఈ పరిహారము సిద్ధిస్తుందన్నమాట. కేవలం తొమ్మిది మిరియాలతో పరిహారము చేసుకుంటే మనంత అదృష్టవంతులకి ఎవ్వరు ఉండరన్నమాట. మనకి ఏదున్నా సరేనండి, చెడు గాలి ఉన్నా, చెడు దిష్టి ఉన్నా, కనుదిష్టి ఉన్నా, అలానే మీకు ఏ ఇబ్బంది ఉన్నా సరేనండి ఈ పరిహారం అయితే చేసుకోండి. మీపై ఒకవేళ చెడు ఉందండి, మాకు పౌర్ణమి వస్తే చాలా ఇబ్బంది కలుగుతుందండి, ఏం చేయాలో అర్థం కాదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ పనిని చెయ్యండి. దెబ్బకు మీ దగ్గర ఉండే దరిద్రం వెళ్ళిపోతుంది, మీపై ఉండే చెడు మొత్తం వెళ్ళిపోతుంది. ఏదైనా గాలి రూపంలో వచ్చి మీకు తాకినా, ఏదైనా గాలి రూపంలో మీకు అంటే ఎఫెక్ట్ జరుగుతున్నా సరేనండి, దాని నుంచి మీరు బయటపడటానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఆచరించండి. ఏం చేయండి అంటే కనుక సాయంత్రం ఆరు దాటిపోయిన తర్వాత చక్కగా తొమ్మిది మిరియాలను తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, స్నానం చేయాలి, ఈ రోజు నీసు తినకూడదు. ఎందుకంటే పౌర్ణమి కాబట్టి ఈ రోజు నీసుని తినకుండా చక్కగా సాయంత్రం పూట ఈ పరిహారం చేసేటప్పుడు అయితే తినకండి. ఎందుకంటే మనపై ఉండే దుష్టశక్తిని మనం తొలగించుకుంటున్నాం కాబట్టి మనకు మంచి జరగాలంటే ఖచ్చితంగా ఏంటంటేనండి కొన్ని నియమాలను మనం ఆచరించాలి. స్నానం చేసి ఉండాలి, ఆ తర్వాత ఏంటంటే నీసుని తినకూడదు. ఇంకా ఎలాంటి నియమాలంటూ ఏమీ లేవన్నమాట. ఇలా ఏంటంటే మీరు మిరియాలను తీసుకోండి, చక్కగా మిరియాలను తీసుకోండి. ఆ మిరియాలను తీసుకొని ఆరు తర్వాత ఏంటంటే కనుక వాటిని ఒక తెల్లని కాగితంలో పెట్టుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇంట్లో నుంచి బయటికి వచ్చి తల చుట్టూదా ఆ మిరియాలను తిప్పేసి చక్కగా ఏంటంటే వాటిని మీ యొక్క ఇంటి బయట ప్రాంగణంలో కాల్చండి. ఎక్కడైనా ఇంటి బయట కాల్చొచ్చు. అలా కాల్చడం వల్ల మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా మీపై ఏదైనా చెడు ఉంటుంది కదా, అది వెళ్ళిపోవటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇలా మిరియాలను మనం కాలుస్తాం కదా, మనపై ఉండే చెడు మొత్తం కూడా అందులో కాలిపోతుందన్నమాట. మనపై ఒకవేళ చెడు గాలి ఉందనుకోండి, ఆ గాలి అనేది కూడా అందులో కాలిపోతుంది. దిష్టి దోషము, అలానే కాకుండా ఏదైనా సరేనండి ఇబ్బంది మనకుంది, మనకు ఇబ్బంది కలుగుతుంది, చాలా ఇబ్బంది పడిపోతున్నాం అనుకుంటారు కదా, అలాంటి వాళ్లకు ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. చెడు కలల పరంగా కలల్లో వచ్చి మిమ్మల్ని భయప అంటే భయపెడుతూ ఉంటుంది కదా, ఏదైనా సరే అది మొత్తం కూడా ఏంటంటే తల చుట్టూతా తిప్పేటప్పుడు అదంతా కూడా లాగేసుకుంటుంది. మిరియాలకు చాలా వరకు కూడా ఆకర్షించుకునే శక్తి ఉంటుంది కాబట్టి మనలో ఉండే చెడుని అవి తీసేసుకుంటాయని పండితులు చెబుతున్నారు. అలా తీసేసుకున్న మిరియాల్లో మనం ఏంటంటే కొంచెం కర్పూర బిళ్ళలు వేసుకోవాలి. మనము ఏంటంటే వాటిని పొట్లం కట్టేటప్పుడేనండి చక్కగా మీరేంటంటే కనుక కర్పూర బిళ్ళల్ని వేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఏంటంటే తల చుట్టూదా తిప్పేసి వాటిని చక్కగా కాల్చేయండి. ఇలా కాల్చేయటం వల్ల మీపై ఉండే చెడు మొత్తం వెళ్ళిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తుంది. మీ జీవితం మారిపోతుంది. మీలో ఏదైతే చెడు ఉందో, పౌర్ణమి తిథి వస్తే మీకు ఎక్కువగా ఇబ్బంది కలిగి బాధ కలుగుతుందో అలాంటి చెడు నుంచి మీరు బయటపడగలుగుతారు. కలల్లో వచ్చే చెడు వాటి నుంచి కూడా మీరు బయటికి రాగలుగుతారు. అలానే కాకుండా మీపై ఉండే నకారాత్మక శక్తులు కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఒక రకంగా మనలో ఉండే అనేక రకాల ఇబ్బందులను మనం తొలగించుకోవటానికి ఈ పౌర్ణమి రోజున చేసే మిరియాల పరిహారం చాలా చక్కగా ఫలితాన్ని తెచ్చిపెడుతుందని చెప్పొచ్చు. అలా తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తుందన్నమాట. కాల్చడం ఎందుకండి, పడేస్తే సరిపోతుంది కదా అనుకోవచ్చు. కానీ పడేయడం వల్ల మనకంతగా ఫలితం అయితే రాదండి. కాల్చడం వల్ల ఏంటంటే మన యొక్క మైండ్ సెట్ అనేది మారిపోతుంది, మన ఆలోచన అనేది తగ్గిపోతుంది, మనలో అంటే నెగిటివ్ అనే నెగిటివ్ థాట్స్ అనేవి రావు. కేవలం మనం ఏంటంటే మంచిగా ఆలోచిస్తాం, చెడుగా ఆలోచించం. మనకు తెలియకుండా ఒకవేళ మనమంటే గిట్టని వారు ఎవరైనా సరేనండి చెడు ప్రయోగాలు చేస్తే వాటిని కూడా తిప్పికొట్టడానికి మిరియాల పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఏంటంటే పౌర్ణమిని వదులుకోకండి. ఎందుకంటే ఇప్పుడు రేపు వస్తుంది కదా ఈ పౌర్ణమి, చాలా శక్తివంతమైనదండి, చాలా శక్తితో కూడి వస్తుంది. కాబట్టి ఈ పౌర్ణమి తిథి రోజున కనుక మీరు పరిహారం చేస్తే చాలా మంచిదని మనకు పండితులు చెబుతున్నారు. మీరు ఈ పరిహారం కనుక చేసుకుంటే ఇక మీ సుడి తిరిగిపోతుంది, మీకంతా కూడా మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం అయితే రావటం అనేది మీ కళ్ళతో మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇలా చేసేటప్పుడు చిన్నపిల్లలు దగ్గర ఉండకుండా చూసుకోండి, అంటే ఎదురుగా లేకుండా చూసుకోండి. అలానే కాకుండా మీరు ఈ పరిహారం చేసిన తర్వాత ఖచ్చితంగా కాళ్ళు చేతులు కడిగేసుకోండి. ఎందుకంటేనండి ఇలా కాళ్ళు చేతులు కడుక్కోకుండా మనం ఇంట్లోకి వెళితే మనపై ఏదైనా కొంచెమైనా సరే నెగిటివ్ ఉందనుకోండి, అది మన పిల్లలకు చేరి ఆ పిల్లల రూపంలో ఏంటంటే మనని ఇబ్బంది పెడుతూ ఉంటుందన్నమాట. ఇబ్బంది అంటే ఏముండదు, ఎక్కువగా హాస్పిటల్స్కి వెళ్ళటం, ఇలా ముప్ప తిప్పలు పెట్టడం ఇలాంటివి కామన్గా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఏదైనా సరే మీరు పరిహారం చేసిన దిష్టిని తీసేసుకున్న కాళ్ళు చేతులు కడిగేసుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే ఏదైనా చెడు ఉంటే అక్కడితో స్టాప్ అయిపోతుందని అర్థం అనమాట. కాబట్టి ఇలా ఆచరించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే మిరియాలను కాలిస్తే ఇంకా చాలా మంచిది, చాలా మంచి శుభ ఫలితం వస్తుంది. చెడు గాలి రూపంలో ఏదైనా ఇబ్బంది ఉన్నా సరే దాని నుంచి మీరు బయటపడటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు వచ్చే పౌర్ణమి తిథి చాలా పవర్ఫుల్ కాబట్టి ఈ రోజున ఈ పరిహారం చేయండి. మీకు సెకండ్స్లోనే మీకు రిజల్ట్ అనేది వస్తుంది. ఇది కా అంటే కాల్చిన తర్వాత ఒక రాత్రి మనం నిద్రపోతాం కదా, అప్పుడు మనకు అనిపిస్తుంది అనమాట. నిద్రలో ఏది కనిపించదు, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. దాన్ని చూసేసి మనం ఆశ్చర్యపోతాము. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా మనకు మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి చాలా మందికి కూడా పౌర్ణమి అంటే చాలా భయం అవుతుంది. చాలా వరకు కూడా భయపడిపోతూ ఉంటారు. ఏం చెయ్యాలో అర్థం కాదు, ఇంట్లో గొడవలు జరుగుతాయో ఏమో ఈ పౌర్ణమి రోజు. పౌర్ణమి రేపు మొదలయ్యింది, పౌర్ణమి అయిపోయిన తర్వాత కూడా కొంతమంది ఇళ్ళలో గొడవలు విపరీతంగా జరుగుతాయి. అసలు పౌర్ణమి నిన్న అయిపోయింది కదా, అందుకే ఈరోజు మా ఇంట్లో గొడవలు జరిగాయి అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. కొంతమంది ఇళ్ళల్లో ఏంటంటే డబ్బు నిలవదు, వారికి ఏంటంటే కనుక ఎప్పుడు దిష్టి దోషాలతో ఇబ్బంది పడతారు. ఇంట్లో జబ్బు పడిపోవటం, అనారోగ్య సమస్యలు, అలానే కాకుండా ఇల్లు బాగాలేకపోవటం, ఇల్లు అనుకూలించకపోవటం, ఇంటికి తీసుకొని వారు ఏంటంటే కనుక చాలా వరకు కూడా ఇబ్బందులు ఉంటారు. ఆ ఇంట్లో ఎనిమిది తొమ్మిదింటి వరకు కూడా ఎవరు లేవకపోవటం, ఇవన్నీ కూడా ఏంటంటే దరిద్రానికి సంకేతం అనమాట. అంటే మన ఇంట్లో దరిద్ర దేవత ఉంది కాబట్టి ఇలాంటి సిమ్టమ్స్ మనకు కనిపిస్తూ ఉంటాయి. మన ఇంట్లో దరిద్రం ఉంది కాబట్టి మన చేత అలాంటి పనులు చేయిస్తుందన్నమాట. అంటే తిన్న గిన్నెల్ని కడిగేసుకోకపోవటం, ఇలాంటివన్నీ కూడా మనం సర్వసాధారణంగా ఇంట్లో మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం కదా. ఒకవేళ ఇంటికి తీసుకొని మీరు ఏదైనా సరేనండి ఎక్కువగా ఇబ్బంది పడిపోతున్నారు, ఏం చేయాలో అర్థం కావటం లేదు, అసలు ఎందుకు జరుగుతుందో కూడా మాకు తెలియదండి అని మీరు బాధపడుతున్నట్టయితే ఈ పనిని చెయ్యండి. ఏం చేయండి అంటే కనుకనండి, ఇంట్లో కూడా మీరు ఏంటంటే సాయంత్రం, ఎందుకంటే మనకు ఈ పౌర్ణమి తిథి కదా, ఈ రోజు గుర్తుపెట్టుకోండి. చాలామంది కూడా ఏంటంటే పండితులు ఏమంటున్నారంటే కనుక ఈ రోజు ఎవరైనా సరేనండి కొత్త మంత్రాన్ని సాధన చేసుకోవాలన్నా, కొత్త మంత్రాన్ని ఏదైనా సరే అంటే నేర్చుకోవాలన్నా, ఎవరైనా దీక్షలో అంటే చక్కగా అంటే ఇలా యోగా ప్రక్రియలో కూర్చొని ఏదైనా మంత్ర సాధన చేయాలన్నా, వేరే వాళ్ళపై చెడు ప్రయోగం చేయాలన్నా ఈ రోజు మంచి రోజు కాబట్టి ఈ రోజు చేస్తే తాకుతుంది, జరుగుతుంది అని ఒక నమ్మకం అనేది ఉందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి మనం ఏంటంటేనండి అలాంటి వాటి నుంచి మనం బయటికి రావాలంటే ఖచ్చితంగా ఏంటంటే ఇంట్లో ఈ విధంగా ధూపం వేసుకోవాలి. ఇప్పుడు మనకు శత్రువులు అధికంగా ఉన్నారు ఉన్నారనుకోండి, వారేంటి మనకి ఏదో ఒకటి చేయిస్తూనే ఉంటారు. ఎందుకంటే శత్రువుల పని ఏముంటుంది, మనం బాగుపడకూడదు, మనం ముందుకు వెళ్ళకూడదు, మనం అంటే చెడిపోవాలి, ఇలా ఉంటూ ఉంటుంది కదా. కాబట్టి ఏంటంటేనండి ఏదైనా సరే మీకు చెడు ఉందనుకోండి, ఆ చెడు నుంచి మీరు బయటపడాలంటే సాయంత్రం పౌర్ణమి తిథి చాలా శక్తివంతమైనది కాబట్టి ఆరు గంటల సమయంలో దీపం పెడతారు కదా. ఆరు గంటల సమయంలో దీపం పెట్టిన తర్వాత లక్ష్మీదేవి పటం ముందు ఈ తొమ్మిది మిరియాలను తీసుకుని అందులో తొమ్మిది అంటే ఇలా కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా మనం రోజు హారతి ఇచ్చేవి, అవి వేయండి. అవి వేసేసి వెలిగించి ఆ మిరియాలను కొంచెం కచ్చాబచ్చక దంచేసి ఆ మిరియాలను అందులో వేసేసి మీ ఇంట్లో మొత్తం పొగని చూయించండి. ఎందుకంటే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మిరియాల ఘాటంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. మిరియాలంటే అమ్మవారికి చాలా ఇష్టంగా చెబుతూ ఉంటారు. కాబట్టి మిరియాలతో కనుక మీరు పరిహారము చేస్తే అది తప్పకుండా సిద్ధిస్తుందని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఇలా మిరియాల పరిహారాన్ని ఆచరించేసి మంచి ఫలితం అనేది పొందండి. ఎందుకంటే ప్రతి నెలలో మనకు పౌర్ణమి వస్తుంది, కానీ ఒక్కొక్క శక్తితో ఒక్కొక్క పౌర్ణమి కూడి వస్తుంది, ఒక్కొక్క అంటే శక్తిని తీసుకొని వస్తుందన్నమాట. ఈసారి వచ్చే పౌర్ణమి ఏంటంటే కొంచెం పవర్ఫుల్గా వస్తుంది. కాబట్టి ఈ రోజున మీరు ఏ పని చేసినా ఏ పరిహారము చేసినా బాగా కలిసి వస్తుందని నమ్మకం. కాబట్టి ఆచరించేసి మంచి శుభ ఫలితం పొందండి. ఇంటి పరంగా కూడా బాగుంటుంది, మీరు చేసే పనుల పరంగా కూడా బాగుంటుంది, మీ ఇంట్లో ఉండే చెడు మొత్తం వెళ్ళిపోతుంది. మానవ శరీరంపై ఏదైనా దాగి ఉన్నా సరే దాన్ని తిప్పికొట్టడానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని పౌర్ణమి తిథి రోజున చక్కగా చేసుకోండి. కానీ రహస్య పరిహారాలను రహస్య పరిహారంగానే చేసుకోవాలి. అంటే మనం ఏంటంటేనండి ఇతరులతో పంచుకోకుండా చేసుకోవాలి. మీపై ఎలాంటి చెడు ఉన్నా సరే, ఒకటి ఒకవేళ గాలి రూపంలో వచ్చి తాకినా సరే దాని నుంచి మీరు బయటపడటానికి, ఇంట్లో ఏదైనా దుష్టశక్తులు ప్రవేశించిన వాటి నుంచి మీరు బయటికి రావటానికి ఉపయోగపడే పరిహారాలు ఇవన్నీ కూడా ఏంటంటే శాస్త్రాల్లో చెప్పబడ్డవి. పౌర్ణమి తిథి రోజున ఆచరించేవి. మిరియాలను కనుక కాల్చుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. చాలా వరకు కూడా ఏంటంటే మనం ఇబ్బంది నుంచి బయటపడగలుగుతాము, చాలా వరకు కూడా మనం మంచి ఫలితాన్ని పొందగలుగుతామని చెప్పొచ్చు. కాబట్టి ఇలా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఎందుకంటేనండి మనం నార్మల్గా ఏంటంటే మిరియాలు మన ఇంట్లో ఉంటాయి కాబట్టి మనం పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, రెండు పరిహారాలు ఒకటేసారి చేయొచ్చా అండి అంటే చేసుకోండి, ఏం కాదు, చెయ్యొచ్చు, మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. కానీ పరిపూర్ణ నమ్మకంతో చెయ్యండి. మరి తొమ్మిది తొమ్మిది మిరియాలంటే కొంచెం కష్టం కదండి అంటే మనం ఏంటంటేనండి నార్మల్గా మిరియాల ప్యాకెట్ ఇరవై రూపాయలు పెడితే మనకు వస్తుందన్నమాట. ఆ ప్యాకెట్ని తెచ్చేసుకుని ఈ పరిహారం పాటించండి. తొమ్మిది తొమ్మిది మిరియాలు కానీ మనకి ఎంత లాభాలను తెచ్చిపెడతాయో తెలుసా? మనం బయటికి వెళితే కొన్ని వేల వేల ఖర్చులు మనం పెట్టాల్సి వస్తుందన్నమాట. దానికి తోడు ఇది బెస్ట్ అని చెప్పుకోవాలి కదా. కాబట్టి దీన్ని ఆచరించడం వల్ల మనకు మంచి రిజల్ట్ వస్తుందని మనం చెప్పొచ్చు. కాబట్టి ఆచరించండి. అలాగే కాకుండా ఏంటంటే పండితులు కూడా ఏంటంటే మిరియాల ఘాటు, మిరియాల వాసన లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుందన్నమాట. కాబట్టి ఇలాంటి ఘాటును లక్ష్మీదేవి ఇష్టపడుతుంది. కాబట్టి ఆ ఘాటు వల్ల ఏంటంటే మన ఇంటికి లక్ష్మీదేవి ఏదో ఒక రూపంలో వస్తుంది. దరిద్ర దేవత ఆ ధూపం వేయగానే ఆ ధూపం నుంచి మన ఇంట్లో అంటే ఇంట్లో నుంచే ప్రవేశిస్తుంది అనమాట. ధూపం ఎలాగైతే బయటికి వెళ్ళిపోతుందో అలా దరిద్ర దేవత ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది అని కూడా మనకు శాస్త్రవచనం. కాబట్టి ఏంటంటే కనుకనండి ఇలా ఆచరించండి, చక్కగా పాటించండి, ఫలితం అనేది పొందండి. మీ జీవితంలో ఉండే కష్టాలను దుఃఖాలను తొలగించుకోండి. అలానే కాకుండా ఇంట్లో చక్కటి సంపదన అంటే సంపద, శ్రేయస్సు, పేరు, ప్రతిష్టత ఇవన్నీ కూడా మీకు కలగటానికి అవకాశం అనేవి ఉంటాయని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఆచరించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలన్నింటినీ కూడా చక్కగా తొలగించుకోండి. ఈ పరిహారాన్ని నమ్మకంతో చేయండి, తిరగనేది ఉండదండి.